మార్కెట్ పోయేసి వచ్చాము. ఇక్కడ ఇండిపెండెన్స్ డే కి టీ షర్ట్స్ చూస్తున్నాం పిల్లలు ఇద్దరికి. ఈ పిల్లలు ఒక పక్క లేరు.
ఇండిపెండెన్స్ డేకి డిఫరెంట్గా ఉంటుందని మేమైతే ఇద్దరు పిల్లలకి ఇలా టీ షర్ట్స్ తీసుకుంటున్నాము. ఎంతైనా ఫ్రెండ్స్ కదా. అలాగే సంతుకి తీసుకున్నాను, చాలా బాగున్నాయి.
ఒకటి రెండు మూడు అంతేనంట డిజైన్స్.
చాలా చాలా డిఫరెన్స్గా వచ్చినాయి, కలర్ఫుల్గా.
ఓకే, ఇదే కలర్.
ఇండిపెండెన్స్ డేకి ఈసారి చాలా బాగా వెరైటీస్. బట్ మేము అలాగే పిల్లలకైతే ట్రయల్ చేసి చూస్తున్నాము, మళ్ళీ ఇంటికి పోయాక బాగుండదు అనేసి. బట్ ఫిట్ కరెక్ట్గా సరిపోయిందనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. యాక్చువల్లీ ఇద్దరికి సేమ్.
చూడి బాగుంది కలర్, తెలుగులో కూడా బాగుంది.
ఈ కలర్ బాగుంది. ఎలా ఉంది గైస్, కమెంట్ చేయండి.
కామెంట్ చేయండి తనది స్వెటర్ జాకెట్ ఎలా ఉందనేసి. అంటే నీవే అత్తಗೊಂಡ್రు ఏంటి?
యాక్చువల్లీ ఈ ఆంటీ పర్వీన్ వాళ్ళ అత్త అనమాట, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అత్త. ఇప్పుడైతే చలికాలం స్టార్ట్ కదా, అలాగే ఆంటీ కూని ఒకటి తీసుకొనింది. యాక్చువల్లీ నాకు భలే నచ్చేసింది రెడ్ స్వెటర్, చాలా చాలా బాగుంది.
బాగుందా?
బట్ నా సైజ్కి అయితే చాలా పెద్దది అవుతుంది.
ಆಕ್ಚುಲಿ ಫಸ್ಟ್ ಇದೆ ಅಲ್ಲ ನಾವು ನೋಡಿದ್ದ ರೆಡ್.
ಹ್ಮ್ ಇದೇ ನೋಡಿದ್ದು.
ಹಾ, ಆಮೇಲೆ ನೀವು ಚೆನ್ನಾಗಿದೆ.
క్వాలిటీ ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ.
బ్లాక్ ಕೊಟ್ಟು ಕೊಟ್ಟು ఫోన్ పే కొట్టు కొట్టు ఫోన్ పే కొట్టు
ಏನು ఏం చేయాలా?
అమౌంట్ ఫోన్ పే కొట్టు అంటే
కొడుతుంది.
అయిపోయిందా?
అయింది అయింది.
రా, ఈడే సిక్స్ అయిపోయా అయ్యింది, ఇంకేమైందడా పోయా.
కళాభవన్ క్యాన్సిల్ అయింది ఇప్పుడు. ఆడ పోలే.
ఇక ఇంటికి వెళ్తూ వెళ్తూ అమీన్ గార్డెన్ అని ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడికైతే వచ్చాము చూడండి. వెళ్తూ వెళ్తూ ఏదైనా స్నాక్స్ తినిపోదాము అనేసింది లైట్గా. పిల్లలు వేరే ఉన్నారు కదా, అందుకే మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. అమీన్ గార్డు అంటే ఎప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చాము ఫస్ట్. ఇక ఇంటికి వెళ్తూ ఇక్కడ ఏమన్నా లైట్గా స్నాక్స్ తినిపోవడానికి ఇక్కడే వచ్చేసాము. పిల్లలు ఆల్రెడీ ఐస్ క్రీమ్ కుమ్మేస్తున్నారు వాళ్ళు, మా వరకు వెయిట్ చేస్తూ ఉండలేదన్నమాట. మేమైతే ఇక ఏం చెప్తుంది
పానీపూరి, మసాలా పానీపూరి తీసుకున్నాము. చాలా స్వీట్ స్వీట్గా ఉంది టేస్ట్ అయితే.
కుమ్మేద్దాం రండి.
బట్ ఓకే, స్వీట్ స్వీట్ అయినా కానీ ఒక టేస్టీగానే ఉంది. బట్ అంత స్పైసీ లేదు. దా హుబ్లీ ధార్వాడ అంటేనే స్వీట్ చాలా అనమాట, మన పక్కల స్పైసీలో ఉండదు. ఇక మాదైతే తినేసేదంతా అయిపోయింది. బయటకు వచ్చేసరికి పునీత్ రాజ్ కుమార్ది ఏదో మెరవణిಗೆ చేస్తున్నారు. బట్ మాకు అంతగా తెలియదు అనమాట, అన్ఎక్స్పెక్టెడ్గా చూసాము, దాని గురించి అంతగా తెలియదు. మెరవణిಗೆ అయితే చూడండి మీరే ఒకసారి.
పునీత్ రాజ్ కుమార్ది ఏమో చేస్తున్నారు అనమాట.
ఎలా అనిపించిందో షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్.
But ఇంకా క్లియర్.
బాయ్.